గ్రంథం, న్యాయాధిపతుల గ్రంథం 20వ అధ్యాయం 20వ అధ్యాయం 26వ వచనం ఒక్కటి చదువుకుందాం. అందరం కలిసి చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 20వ అధ్యాయం 26వ వచనం అందరం కలిసి చదువుదాం. వీరందరూ కత్తిదూయువారు. అప్పుడు ఇశ్రాయేలందరూ జనులందరూ పోయి బేతేలునకు ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలము వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండి ఉపవాసం ఉండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధికి అర్పించరి. సమయం లేదు కాబట్టి ఒకటే వచనం చదివించాను. దయచేసి కొన్ని మాటలు ఒక 5 నిమిషాలు శ్రద్ధగా మాటలు వినండి. పాత నిబంధనలో ఉపవాసాలు ఉండటానికి ప్రాముఖ్యంగా 5 కారణాలు ఇశ్రాయేలీలు పెట్టుకున్నారు. అందులో మొదటిది నిన్నటి దినాన్ని చెప్పాను, దుఃఖం ఎక్కువ వచ్చినప్పుడు వారు ఉపవాసం ఉన్నారు. ఉదయం చెప్పాను రెండో మాట ఏంటి? పశ్చాత్తాపం. ఏమండి? పశ్చాత్తాపం. ఏమండి, ఈరోజు మూడో మాట చెప్తాను. క్లిష్ట పరిస్థితులలో వారు ఎన్నుకున్న మార్గం ఏమిటి అని అంటే ఉపవాసం. అంటే అతి కష్టమైన పని వారి ముందు ఉన్నప్పుడు, వారి జీవితంలో ఎన్నిసార్లు ఒక పని చేసినా నష్టపోతున్నప్పుడు, ఫెయిల్ అయిపోతున్నప్పుడు కదా, మన జీవితంలో కూడా కదా ఒక్కొక్కరు ఫెయిల్ అయిపోతుంటారు కొన్ని పనుల్లో. ఉదాహరణకి ఒక ఆయన గురించి నేను విన్నాను. 10వ తరగతి పాస్ అవడానికి ఆయనకి 26 సంవత్సరాలు పట్టిందంట. అంటే 42 సంవత్సరాలకే ఆయన సుమారు 10వ తరగతి పరీక్ష పాస్ అయ్యాడంట. 37కో 42కో మీరు ఆలోచించేయండి. మరి అంతకాలం ఏం చేశాడు? ఫెయిల్ అవుతూనే ఫెయిల్ అవుతూనే వస్తున్నాడు, మళ్ళా రాస్తానే ఉన్నాడంట. కొంతమంది అంతే, ఎన్ని సబ్జెక్టులు ఉంటాయో మళ్ళీ అలాగే ఉంటాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ 2 అధ్యాయాల్లో 19, 20 అధ్యాయంలో ఒక యాజకుడు తన భార్యను తీసుకుని ప్రయాణమవుతున్నప్పుడు ఓ ప్రాంతం చీకటి పడిపోయిందని ఓ ప్రాంతంలో ఆగినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న ఆ వ్యక్తులు ఏం చేశారంటే ఆ స్త్రీని పాడు చేసి చంపేశారు.
ఈ సంగతి తెలిసి తన కత్తి తీసుకుని 12 ముక్కలు కోసి, ఎన్ని? 12 ముక్కలు కోసి 12 గోత్రాల వారికి పంపించాడు. మన దేశంలో దేవుడి బిడ్డలు మన జీవితాల్లో ఎంత ఘోరమైన కార్యం ఇంకెప్పుడు చూడలేదు. ఆ మొక్కలు చూసి వీళ్ళకి ఏమనిపించిందంటే, ఎప్పుడు ఇలా జరగలేదు, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలాగొచ్చినాయి అని ఆలోచన చేసుకుని, ఇశ్రాయేలీలందరూ ఆలోచన చేసుకుని ఎందుకు జరిగింది అని పరీక్షించుకున్నప్పుడు అక్కడ మీరు గమనించండి, ఆ 6వ వచనం మీరు తర్వాత చదువుకోండి. ఏం చేశారో ఏం జరిగిందో అక్కడ అన్ని వారితో చెప్పినప్పుడు అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటారు, ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి వచ్చిన నాటి నుండి ఎప్పుడు ఇలాంటి కార్యము మన దగ్గర జరగలేదు. 19వ అధ్యాయం 30వ వచనంలో ఆ మాట మనకు కనపడుతుంది. అప్పుడు దానిని చూచిన వారందరూ ఇశ్రాయేలీలో ఐగుప్తు నుండి వచ్చిన దినము మొదలుకొని నేటి వరకు ఇలాంటి పని జరుగుటనైనను వినబడుటనైనను లేదు. మీరు ఇది మనసుకు తెచ్చుకొని దీనిని బట్టి ఆలోచన చేసి దీనిని గూర్చి మాట్లాడుడని ఒకనితో ఒకరు చెప్పుకున్నారు. 12 గోత్రకర్తలు మాట్లాడుకున్నప్పుడు ఈ వ్యక్తి పంపించిన వ్యక్తిని పిలిపించి అడిగారు, ఎందుకు పంపించావు అంటే అప్పుడు ఆయన చెప్పాడు. చెప్పినప్పుడు ఏ గోత్రం వారు చేశారు, ఏ ప్రాంతం వారు చేశారు అన్నప్పుడు మీరు గమనించండి, ఒక ప్రాంతం పేరు చెప్పాడు. ఆ ప్రాంతము బెన్యామీలకు చెందింది. ఎవరికి? బెన్యామీలకు చెంది. ఈ 11 గోత్రాల వారు ఏం చేశారంటే బెన్యామీలకు ఒక కబురు పెట్టారు, అయ్యా మీ ప్రాంతంలో ఇలాంటి దుర్మార్గపు కార్యం జరిగింది కాబట్టి ఎవరైతే ఆ తప్పు చేశారో వాళ్ళని మా దగ్గరికి పంపించండి, దోష నివారణ చేద్దాం మనం అని అంటే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళని దాచిపెట్టి వాళ్ళని వెనకేసుకొచ్చి యుద్ధానికి బయలుదేరారంట. ఎంతమంది? ఒక గోత్రం వారు 11 గోత్రాల మీదకి ఏమొచ్చారంటే యుద్ధానికి వచ్చారు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? 11 గోత్రాల వారు ఓడిపోయారు. ఒక్కరోజే, ఫస్ట్ రోజే 22,000 మంది చనిపోయారంట. ఎంత? 21వ వచనం, బెన్యామీలు గిబియోనులో చూడండి నుండి బయటికి వచ్చి ఆ దినమందు ఇశ్రాయేలుతో ఇశ్రాయేలీలలో 22,000 మందిని నేలగూర్చిరి. ఎంతమంది చచ్చిపోయారు? 22,000 మంది చచ్చిపోయారు. మరలా యుద్ధానికి వెళ్ళారు, 18,000 మంది చచ్చిపోయారు. ఇప్పుడు ఇశ్రాయేలు చేస్తుంది రైటే, కానీ ఎవరి దగ్గర ఓడిపోతున్నారు? బెన్యామీల దగ్గర ఓడిపోతున్నారు. పాపం చేసిన వాళ్ళని వెనకేసుకొచ్చే వారి దగ్గర వీళ్ళు ఏమవుతున్నారో తెలుసా? ఓడిపోతున్నారు. మాకేంటి ఈ పరిస్థితి? మేము నీతిగా ఉన్నాం కదా, మేము భక్తిగా ఉన్నాం కదా, మాలో ఉన్న పాపాన్ని తీసివేసుకోవాలని మేము ప్రయత్నం చేస్తున్నాం కదా, మాకే ఎందుకు ఈ పరిస్థితికి? నన్ను వాళ్ళు ఏం చేశారంటే, ఎందుకు ఓడిపోతున్నాం అని ఆలోచన చేసి ఆ రోజు దేవుడి దగ్గర ప్రార్థన చేయడానికి వాళ్ళు ఎన్నుకున్నది ఏంటో తెలుసా? ఉపవాసం. మీకు ఒక మాట చెప్తాను. ఎన్ని దినాలు ఉపవాసాలు ఉండాలి? ఏం తినాలి? సాయంత్రం ఏం తాగాలి? అమ్మా ఇడ్లీ తినచ్చా? కొబ్బరి బొండం నీళ్ళు తాగచ్చా? జ్యూస్ తాగచ్చా? అర్థమవుతుంది. 40 రోజులు ఉండాలా? 21 రోజు ఉండాలా? దానియేలులాగా 7 రోజులు ఉండాలా? 11 రోజులు ఉండాలా? లేకపోతే 14 రోజులు ఉండాలా అని బైబిల్లో ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. అది మనము తీర్మానం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మీకు ఒక మాట చెప్తాను, ఒక మాట చెప్పి త్వరగా వెళ్ళిపోతాను దయచేసి. ఏమండి, వీళ్ళు ఎప్పుడైతే ఉపవాసం ఉన్నారో మరలా యుద్ధానికి వెళ్ళారంట. అప్పుడు బెన్యామీలు అనుకున్నారంట, ఆల్రెడీ 2 సార్లు ఓడిపోయారు, ఈసారి కూడా అట్లాగే ఓడిపోతారు వీళ్ళు అని అనుకున్నారు. ఎప్పుడైతే వీళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుని క్లిష్ట సమయంలో దేవుణ్ణి అడిగారో అప్పుడు దేవుడు వీరికి విజయం ఇచ్చాడట. ఎంత విజయం ఇచ్చాడో తెలుసా? ఒకానొక సందర్భంలో అనుకుంటారు బెన్యామీల గోత్రం ఉండకుండా పోతాదేమో అని భయపడ్డారు వాళ్ళు. దేవుడు అంత విజయాన్ని ఇచ్చాడంట. మీకు ఒక సత్యం చెప్పి త్వరగా ముందుకెళ్తాను, దయచేసి గమనించండి. ఆత్మీయంగా వెనకబడ్డవారు, ఆత్మీయతలో ఓటమి అంచున ఉన్నవారు, వాళ్ళకి ఉపవాసము ఒక మందు లాంటిది. ఎలాంటిది? ఉపవాసం ఎప్పుడు అపజయమే నీకు వస్తూ ఉంటే నీవు దేవుని సన్నిధిలో కనిపెట్టి ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే దేవుని సన్నిధిలో అనాలోచనతో ఎప్పుడూ కూడా మనం గడపకూడదు. ఒక మాట మీద చెప్తాం. భక్త సింగ్ గారు ఉన్నారు కదా, ఆయన ఒక మాట అన్నాడు అనమాట. 10 లక్షలు నీకు అవసరం అనుకో, ఎంత? 10 లక్షలు నీకు అవసరమైతే 10,000 ప్రార్థన సరిపోదంట. 10,000 ప్రార్థన అంటే అర్థమైందా? అర్థమైందా లేదా? మీరు గమనించండి. సాధారణంగా మా బైబిల్ కాలేజీలో ఉపవాసం ఉన్నప్పుడు 2-3 రోజులు ఉపవాసం పెట్టేవారు అనమాట నెలకి. ప్రతిరోజు పూటకి 18 కేజీలు 20 కేజీలు ఉండేవారు. 3 రోజులు ఉపవాస ప్రార్థనలు అయిపోతాయి కదా, అయిపోయిన పూట భోజనాలు పెట్టేవారు అనమాట. అప్పుడు భోజనాలు ఎంత అయ్యో తెలుసా? 30 కేజీలు అయ్యి. అదే జనము అదే స్ట్రెంత్, కానీ 18కి బదులు ఎంత అయ్యి? 30 కేజీలు అయ్యి. మళ్ళీ వండేవారు అన్నం, మళ్ళీ వండేవారు అనమాట. నేను నిజం చెప్తున్నా, కొన్ని సందర్భాల్లో మన జీవితంలో కూడా గుర్తుపెట్టుకోండి, మనకు అంత ఆకలి ఉందనుకోండి, ఇంత భోజనం చేస్తే మన నీరసం పోతుందా? దేవుడి సన్నిధిలో నువ్వు చేయాల్సిన ప్రార్థన ఎంత ఉంది, నువ్వెంత చేస్తున్నావు? ఈ ఉపవాస ప్రార్థన నీకు ఎలాంటిదో తెలుసా? ఒక బూస్ట్ లాంటిది. ఏంటి? ఆడు సిక్స్ల మీద సిక్స్లు కొట్టి ఆడే అంటాడు కదా, బూస్ట్ is the, మీకు తెలుసు. నేనంటే క్రైస్తవులకి బూస్ట్ ఏంటో తెలుసా? ఏంటి? ఉపవాస ప్రార్థన. నిజం. ఇశ్రాయేలుకి అప్పుడు దాకా బలం ఉంది కానీ ఓడిపోతున్నారు. 40,000 మంది కూలిపోయాక వెళ్ళి యుద్ధానికి వెళ్ళారు, అప్పుడు వీళ్ళు గెలిచారంట. కారణం ఏంటని వెనక్కి తిరిగి చూసుకుంటే ఉపవాసం ఉండి సమాధాన బలు, దహన బలు అర్పించి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్తే దేవుడు వారికి విజయం ఇచ్చాడు. మీకు కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఈ ఉపవాస ప్రార్థనలు అయిపోయాక ఏ విషయాల్లో అయితే మీరు ఓడిపోతున్నారో దేవుడు ఆ విషయాల్లో తర్వాత మీకు జయమును అనుగ్రహించులాగున దేవుడి దగ్గర కనిపెట్టండి, దేవుడిని వేడుకొనండి. ఆ కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. బైబిల్ పక్కన పెట్టి కొద్దిసేపు హృదయపూర్వకముగా మనం దేవుని ఆరాధన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకొని దేవానికి వందనాలు, స్తోత్రాలు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్కరు కూడా స్వరమెత్తి మనసారా మనసారా దేవుని వేడుకుందాం. దేవుని సన్నిధిలో అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. దేవుని స్తుతించండి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. గనుడా నీకు వందనాలు, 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 వందనాలు. గనుడా నీకు వందనాలు, స్తోత్రాలు. దేవుని స్తుతించండి, దేవుని స్తుతించండి. కొద్ది సమయం, కొద్ది సమయం ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా మన ఆరాధన ఆయనే, మన అతిశయము ఆయనే, మన బలము ఆయనే. అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. దేవుని స్తుతించండి. ఎవరు మౌనంగా ఉండొద్దు. ఈ సమయంలో మనల్ని మనం సిద్ధపరచుకుని మన ప్రాణాత్మ దేహాలను దేవుడు తట్టు తిప్పి, ఎంతకాలం ఓడిపోతావు? ఎంతకాలం ఓడిపోయిన స్థితిలోనే ఉంటావు?
విజయాన్నిచ్చే దేవుడు మనకున్నాడు. ఆయన వైపు మన హృదయాన్ని, మన మనస్సును, మన దేహమును తిప్పి ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని హృదయపూర్వకంగా మనసారా నోరు తెరిచి అయా నీకు వందనాలు, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవుని స్తుతిద్దాం. అయా నీకు వందనాలు, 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 వందనాలు. గనుడా నీకు స్తోత్రం, ప్రభువా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. మా ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవుని స్తుతిద్దాం, దేవుని స్తుతిద్దాం. కొద్ది సమయం దేవుని స్తుతిద్దాం. ప్రతి ఒక్కరూ కూడా మనసారా ఆయన పిలుద్దాం. అయా నీకు వందనాలు, మమ్మల్ని నడిపించండి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని ఆదరించండి, మాకు సహాయం చేయండి. నిజమే, అపజయపు అంచులో ఉన్న మాకు, క్లిష్ట పరిస్థితిలో ఉన్న మమ్మలను ప్రభువా మీరు ముందుండి నడిపించండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. గనుడా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. గనుడానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రము రాజా. స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. నా తండ్రి నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమై అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వెకుడా, నీ తోటలో ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా. నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. ఆయన మన మంచి మరిగా అనేక మార్లు నువ్వు ఆయన చేతిలో విడిపోయావు. జిగటమన్నుగా ఉన్న మనం విడిపోయినప్పుడు ఆయన మనల్ని పారివేయక ఒక పాత్రగా మనల్ని చేస్తున్న దేవుడు ఆయన. నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి. హృదయపూర్వకంగా చెబుదామా? నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేను విసిరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. మన త్రియేక దేవుడు, ఆది సంభూతుడైన వాడు, ఆయనను ఏమని ఆరాధించగలం మనం? మన మనసారా నా తండ్రివి అయ్యా, త్రియేక దేవుడవని వేణు దేవుని స్తుతిద్దాం. నా తండ్రి కుమార పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమార పరిశుద్ధాత్ముడా, త్రియేక దేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధన. త్రియేక దేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే. కొందరు గుర్రములను బట్టి, కొందరు రథములను బట్టి అతిశయిస్తారు, కానీ మనమైతే మన దేవుని బట్టి అతిశయిద్దాం. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నీవే నీవే నా అతిశయము నీవే, పరవశము నీవే, నీవే నా అతిశయము నీవే, నీవే నా పరవశము యేసయ్యా.